Nigha TV న్యూస్ కు స్వాగతం.
ఎల్ ఎల్ఎండి డ్యాంలో దూకి ఆత్మహత్యకు
అలా ఎందుకు చచ్చిపోతా
చచ్చిపోతే ఏమవుతుందమ్మా చెప్పండి?
పాల్పడబోయిన తల్లి మరియు కుమారుడు ఇద్దరు వ్యక్తులను కాపాడిన లేక్ పోలీసులు lake out
చచ్చిపోతే ఏమవుతుంది చెప్పు ఇప్పుడు?
అంటే రోజు torture ఒకసారి
post S I Harsha Suresh తెలిపారు.
కాలుకి ఇట్లా ఆపరేషన్ అయింది, అక్కడ గజ్జి ఉన్నదట, రోగం ఉన్నదట, ఏదేదో ఉంటది.
ఈ విజువల్స్ను నిఘా టీవీలో ప్రత్యక్షంగా చూడండి.
నా చేత అస్సలు తినదట, నాకు పెట్టదట. మరి కొన్ని నా చేత తినదు, నాకు పెట్టు పెట్టదు, ఏం చేయదట నాకు.
చచ్చిపోతే కదా మా ఉంటే మాట్లాడాలి, పంచాయతీ పెట్టాలి, స్టేషన్కి పోయి కంప్లైంట్ చేయాలి.
ఈ వయసులో నువ్వు చచ్చిపోతానంటే ఎట్లా చెప్పాలి నువ్వు?
నేను తప్పించుకొని వచ్చిన, వీడే మడబడ్డాడు. నేను నేను చెప్పలేదు, చెప్పగానే వచ్చిన.
అలా ఎందుకు చచ్చిపోతా వచ్చినాడు?
చచ్చిపోతే ఏమవుతుందమ్మా చెప్పండి?
ఏమవుతుందమ్మా ఇప్పుడు?
చచ్చిపోతే ఏమవుతుంది చెప్పు ఇప్పుడు?
అంటే రోజు టార్చర్ కావాలి, ఒకసారి పోయింది నయం కదా.
కాలుకి ఇట్లా ఆపరేషన్ అయింది, అక్కడ గజ్జి ఉన్నదట, రోగం ఉన్నదట, ఏదేదో ఉంటుంది. నా చేత అస్సలు తినదట, నాకు పెట్టదట. మరి కొన్ని నా చేత తినదు, నాకు పెట్టు పెట్టదు, ఏం చేయదట నాకు.
చచ్చిపోతే కదా మా ఉంటే మాట్లాడాలి, పంచాయతీ పెట్టాలి, స్టేషన్కి పోయి కంప్లైంట్ చేయాలి.
ఈ వయసులో నువ్వు చచ్చిపోతానంటే ఎట్లా చెప్పాలి నువ్వు?
నేను తప్పించుకొని వచ్చిన, వీడే మడబడ్డాడు. నేను నేను చెప్పలేదు, చెప్పగానే వచ్చిన.